Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి కండువాలు కప్పుతున్నారు. ఏకంగా బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుంటారని కూడా చెప్తున్నారు. కానీ ఆయన ఒక్కొక్కరిని పిలిచి కండువాలు కప్పుతున్నారు. ఇది పార్టీ ఫిరాయింపులేనని ఓవైపు బీఆర్ఎస్ గగ్గోలు పెడుతుంది. అయినా రేవంత్ మాత్రం వ్యూహాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఒక్కొక్కరే ఎందుకు, అందరినీ ఒకేసారి పిలిపించి కండువాలు కప్పవచ్చు కదా అని ఆ డౌట్ అనుమానం Congress క్యాడర్లోనూ వస్తుంది. ఎందుకంటే బేసిక్గా అందరినీ కలిపి ఒకసారి చేసుకుంటే సరిపోద్ది, కానీ ఈ 1 by 1 concept అనేది ఎవరికి అర్థం కాదు. సో Congress లో చేరడానికి 5-6 తప్ప అందరు రెడీగా ఉన్నారనేది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి సో తమ తమ పర్సనల్ ఇంకా పనులు కానీ, ఇంకా తమ సెగ్మెంట్ల అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధుల గురించి కానీ అన్నిటి గురించి Congress చేరితే మంచిదని అందరూ అభిప్రాయం. సో ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి కనుసైగ చేస్తే రేవంత్ సీఎం అయిన రెండో రోజు Congress నుంచి చేరిపోయి ఉండేవారు. చాలాసార్లు తన ఆలోచన చెప్పారు, ఇంకా ఆయనకు పిలిచి కండువా కప్పలేదు. కానీ Congress తో ఆయన పూర్తి స్థాయి టచ్లో ఉన్నారు. ఇలాంటి ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు రేవంత్ రెడ్డితో టచ్లో. సో కానీ వీరు కాకుండా ఇతరుల్ని పిలిచి కండువా కప్పిస్తున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ విలీనం చేయాలనుకుంటే ఒకేసారి అందరినీ చేసుకోవచ్చు, ఆ పని చేయట్లేదు రేవంత్ రెడ్డి. సో నిన్న ప్రకాష్ గౌడ్ని పిలిచి కండువా కప్పితే నేడు అరికెపూడి గాంధీ కూడా ఆయన పార్టీలో చేరారు. ఎందుకు ఇలా అంటే KCR పై రేవంత్ మైండ్ గేమ్ ఆడుతున్నారని, ఒకేసారి చేర్చుకుని ఆయన ప్రశాంతంగా ఉండడం కంటే ఒక్కొక్కరిని చేర్చుకునే మానసిక వేదన కలిగించాలని అనుకుంటున్నారు, భావిస్తున్నారు చాలా మంది పొలిటికల్ పండిట్లు. సో ఇలా ఒక్కొక్కరిని పిలిచి కండువా కప్పుతుంటే మిగతా వాళ్ళు చేరడానికి ఆసక్తి చూపలేదేమో అనుకుంటున్నారు. కానీ వారి అంచనాలను తర్వాత రోజే మరో ఎమ్మెల్యేలను చేర్చుకుని తలకిందులు చేస్తున్నారు. సో నిజంగా ఈ 1 by 1 concept అనేది దాని గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.